ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ఉన్న తోట వీధిలో ఉన్నాం. తోట వీధిలో గత 50 సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా HanumanJayanti వేడుకలు జరుగుతుంటాయి. దీనికి ఇక్కడ భారీ ఎత్తున అన్న సంతర్పణ, అలాగే 24 గంటల సేపు ఈ రోజు ఉదయం మొదలుకొని మరుసటి రోజు ఉదయం వరకు, ఉదయం 6 గంటల వరకు ఈ యొక్క ఏకాహం భజన కార్యకలాపాలు చేస్తుంటారు. ఈ యొక్క భజన కార్యక్రమాల్లో అనేక మంది భజన భక్త బృందాలు ఇక్కడికి వచ్చి ఇలాగ పాటలు ఆలపించడం ఇలాంటివి జరుగుతాయి. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క 50 సంవత్సరాల నుంచి కూడా అత్యంత వైభవంగా ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఊరు మొత్తం పిలిచి అన్న సంతర్పణ కార్యక్రమం చేసి ఈ కార్యక్రమానికి పెద్దలు, పిల్లలు, చిన్నలు అందరూ వస్తుంటారు. అంతేకాకుండా సాయంత్రం సమయంలో ఆ భారీ మందుగుడి సామాను పేర్పులు కూడా ఇక్కడ ఉంటాయి. అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి ఏం జరుగుతుంది ఏంటనేది ఇక్కడ అడ్వకేట్ హరి గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఈ యొక్క కార్యక్రమాలు ఎలా చేస్తారు, యువత అంతా దీనికి ఎలా సపోర్ట్ గా ఉంటారు?
అందరికీ నమస్కారం అండి. మా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం yeleswaram మండలంలో మా లింగంపర్తి గ్రామంలో ఇంచుమించుగా 50 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. మా పెద్ద చేసేవారు, వాళ్ళ తర్వాత మేము చేస్తున్నాం. అలాగే మా ఊర్లో కూడా అన్ని చోట్ల అన్ని రామకోవిల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ ఊర్లో ప్రతి సంవత్సరం కూడా ఈ తోట ఊర్లో అన్న సంతర్పణ చేయడం, మంచి ఘనంగా కార్యక్రమం చేయడం, HanumanJayanti సందర్భంగా అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే 24 గంటలు భజనలు పెట్టి 24 గంటలు కూడా చాలా అనేక రకాల గ్రామాల నుండి, అనేక గ్రామాల నుండి భజన టీములు తీసుకొచ్చి ఇక్కడ భజన చేయించడం. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా మా ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం వల్ల అందరికీ కూడా మంచి జరగడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా ఈ భాగస్వాములు అవి కార్యక్రమంలో భగవంతుడు ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందుతున్నారు. అలాగే ఒక విషయం, ముఖ్యంగా మా యొక్క మన తూర్పుగోదావరి జిల్లా 4 జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల కూడా మా విశ్వ హిందూ పరిషత్ తరపుని, RSS తరపుని, ఇక సమరస ఫౌండేషన్ తరపుని అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో మేము కూడా పాలు పంచుకుంటున్నాం.
ఈ కార్యక్రమాలకు అందరికీ కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ దైవ కార్యక్రమాలు చేసి అందరూ ధన్యులు అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you very much.
ఇది పరిస్థితి. ఇక్కడ కేవలం వీళ్ళే కాకుండా పకటి వేషధారులు వీళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే విశ్వ హిందూ పరిషత్ RSS కార్యకర్తలు కూడా ఈ యొక్క ఆలయంకి వచ్చి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇటువంటివి చాలా ఉత్సాహంగా గత 50 సంవత్సరాల నుండి కూడా ప్రతి హనుమాన్ జయంతికి ఎక్కడా తగ్గకుండా అనేక కార్యక్రమాలతో వీళ్ళు ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరో యువకుడు ఉన్నారు, అతను అడిగి తెలుసుకుందాం. మీరు ఎప్పటి నుండి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు?
గత నాకు తెలుసుండి, మేము ఒక 15-20 సంవత్సరాల నుంచి నాకు తెలుసండి. మా ఆంజనేయ స్వామి గారిని, అభయానంజనేయ స్వామి గారిని ఏం కోరుకున్నా అది జరుగుతుంది. ఈ చుట్టుపక్కల రాజకీయ నాయకులు కూడా అందరూ వచ్చి ఈయన్ని దర్శనం చేసుకున్నాకే మొదలెడతారు ఏ కార్యక్రమం అయినా. ఆంజనేయ స్వామి గారిని దర్శకున్నదే ప్రతి పని జరుగుతుంది, కానీ జరగకపోవడం మాందండి. అందుకే మా ఆంజనేయ స్వామి గారు అంటే మాకు అందరికీ అంత గౌరవం, అభిమానం కూడా.
అంతకుముందు మీకన్నా ముందు ఎవరు చేసేవారు ఈ కార్యక్రమం?
ఊరికంటే ముందు మా పెద్దలు చేసేవారండి. మా పెద్దలు కానించి మా కుర్రోళ్ళకి కానించి మా కుర్రోళ్ళు కానించి మా కుర్రోళ్ళని మేము అందరం మా కమిటీ యూత్ అంతా చేస్తున్నామండి. ఇప్పుడు భగవంతుడు మా ఊరిని అంతా కూడా జిల్లాను కూడా కాచి కాపాడి బాగా చూస్తున్నాడని మేము కోరుకుంటున్నాము.
Thank you, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం అత్యంత వైభవంగా ఈ యొక్క హనుమాన్ జయంతి కార్యక్రమాలు వేడుకలు చేయడం జరుగుతుంది. అలాగే భారీ ఎత్తున అన్న సంతర్పణ కూడా జరుగుతుంటది. ఎందుకంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే మేజర్ ఏలేశ్వరం అయితే ఏలేశ్వరాన్ని ఆనుకొని ఉన్న ఆ ఏలేశ్వరం మండలానికి సంబంధించిన లింగంపర్తి కూడా ఇంచుమించు అదే జనాభా ఉంటారు. ఈ జనాభా వల్ల మొత్తం అందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, అభయాంజనేయ స్వామిని మొక్కుకోవడం, అలాగే అభయాంజనేయ స్వామి ఆశీస్సులు పొందడం, వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అలాగే ఇక్కడ రకరకాల వేషధారులతో పగటి వేషగాళ్ళు కూడా వస్తుంటారు. అలాగే రాత్రి సమయంలో భారీ ఎత్తున భారీ మందుగుడి పేల్పులు కూడా జరుగుతుంటాయి. ఏదేమైనప్పటికీ ఇక్కడ అద్భుతంగా ప్రతి ఏడు గత 50 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు కమిటీ సభ్యులు తెలపడం జరిగింది. Thank you, thank you very much. Cameraman Sasi Venkateswara, ADHIKAR news.